ఆఖరి ప్రయాణం. మృతుల్లో 6 రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. తెలంగాణ వాసులు 6గురు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు 6గురు మరణించారు. తమిళనాడు 2, కర్ణాటక 2, బీహార్, ఒడిశా వాసులు ఒక్కొక్కరు చొప్పున మరణించడం జరిగింది. రిజర్వేషన్ లేకుండా ఆరాంఘర్లో ఎక్కిన వ్యక్తి ఎవరనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రమాద సమయంలో బస్సులో 46 మంది ఉండగా 27 మంది సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదానికి ముందు రోజు స్నేహితులు గోళ్ళ రమేష్, నెలకుర్తి రమేష్ తమ కుటుంబీకులతో కలిసి హుస్సేన్ సాగర్లో బోటు షికారు. పూర్తిగా తగలబడిన ట్రావెల్స్ బస్. ఈ ఆనందం ఇదే ఆఖరు. నెల్లూరు మిత్రుల కుటుంబంలో చిచ్చు. ఓ కుటుంబం ఆహుతి, మరొకరు క్షేమం. ప్రయాణం వాయిదానే ప్రాణం తీసింది. మెదక్ రూరల్ మండలం శివాయిపల్లి తల్లి కూతుళ్ల మృత్యువాత. నాన్న బస్ ఎక్కా, అదే చివరి మాట. యాదాద్రి జిల్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుషారెడ్డి ఇంట్లో విషాదం. అగ్నికి ఆహుతి, 19 మంది సజీవ దహనం. కర్నూలు సమీపంలో ఘోర ప్రమాదం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరీ బస్సు జాతీయ రహదారిపై బైక్ను ఢీకొట్టి 200 మీటర్లు అలాగే ఈడ్చుకు వెళ్లిన డ్రైవర్. బస్సు కింద ఇరుక్కుపోయిన పల్సర్ బైక్, పెట్రోల్ ట్యాంక్ మూత ఊడి మంటలు. క్షణాల్లో బస్సుకు వ్యాపించిన అగ్నికీలాలు. సెన్సార్లు పనిచేయక తెరుచుకోని డోర్లు, బయటికి వచ్చే దారి లేక ప్రయాణికుల ఆర్తనాదాలు. బస్సులోనే మాడిమసి. డిఎన్ఏ పరీక్షల అనంతరమే మృతదేహాల అప్పగింత. 27 మంది సురక్షితంగా బయటకు. బస్సు ఢీకొనడంతో యువకుడి మృతి.
పట్టణాల ప్రగతికి భారీగా నిధులు. 138 మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధికి రూపాయలు 2780 కోట్ల విడుదల. మార్చి కల్లా పనులు పూర్తికి పురపాలక శాఖ ఆదేశం. చిన్న కాంట్రాక్టర్లకు రూపాయలు 100 కోట్ల విడుదల. సీఎంకు మంత్రి కోమటిరెడ్డి కృతజ్ఞతలు. హ్యూమ్ విధానంలో రూపాయలు 10,547 కోట్లతో రోడ్ల నిర్మాణం. చిన్న కాంట్రాక్టర్లు సైతం పాల్గొనవచ్చని స్పష్టీకరణ. తూర్లపాటి రాజేశ్వరికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ప్రదానం. కోల్కతా జాతీయ లైబ్రరీలో అందజేత. 50,000 నగదు తామ్రపత్రంతో సన్మానం. జూబ్లీహిల్స్ బరిలో 28 మంది, 23 మంది నామినేషన్ల ఉపసంహరణ. బరిలో అభ్యర్థులు ఎక్కువగా ఉన్నందున 4 బ్యాలెట్ యూనిట్లు వినియోగించే ఛాన్స్. మొత్తం ఓటర్లు 4,01,365. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే 16,100 మంది ఓటర్లు పెరుగుదల. ఇక్కడ మరో ప్రధాన వార్త చూస్తే, అరచేతిపై మహిళా డాక్టర్ రాసిన సూసైడ్ నోట్, నిందితుడు ఎస్ఐ గోపాల్ బాద్నే. అరచేతిపై సూసైడ్ నోట్, వైద్యురాలి ఆత్మహత్య. మహారాష్ట్రలో దారుణం. ఓ ఎస్ఐ తన మీద పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ప్రాణం తీసుకున్న ప్రభుత్వ డాక్టర్. మరో పోలీస్ అధికారి మానసికంగా వేధించాడని వెల్లడి. పోస్ట్మార్టం ఫిట్నెస్లపై నకిలీ నివేదికల కోసం పోలీసు అధికారులు తీవ్రమైన ఒత్తిడి తెచ్చినట్లు ఆరోపణ. గతంలోనే ఉన్నతాధికారులకు లేఖ రాసినా పట్టించుకోని వైనం. ఘటనపై తీవ్ర రాజకీయ దుమారం. ఎస్ఐపై వేటు. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్. డీసీసీ అధ్యక్షుల ఎంపిక కసరత్తులో పాల్గొనేందుకే. తల మీద తుపాకీ పెడితే ఒప్పందాలు కుదుర్చుకోం. భారత్ తొందరపడి నిర్ణయాలు తీసుకోదు. వాణిజ్య ఒప్పందాలు దీర్ఘకాలిక దృక్పథంతో ఉండాలి. కొత్త మార్కెట్లను అన్వేషిస్తున్నాం. జర్మనీలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. ఫిల్మ్ ఛాంబర్లో ఎన్నికల లొల్లి.
తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఆఫ్ కామర్స్ తెలుగు సినిమా రంగంలోని వివిధ విభాగాల మధ్య సమన్వయం కోసం వాటి తరపున ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేందుకు ఏర్పడిన సంస్థ తెలుగు సినిమా ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయికి చేరుకున్న తరుణంలో ఛాంబర్లో జరుగుతున్న వ్యవహారాలు సభ్యులను ఇబ్బంది పెడుతున్నాయి. ఛాంబర్కు ఎన్నికలు జరగకుండా చూడటానికి ఓ వర్గం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. మరో వర్గం ఎన్నికలు జరిపి సంస్కరణలు చేపట్టాలని పట్టుదలగా ఉంది. రెండు వర్గాల పంచాయతీ ప్రభుత్వం వద్దకు చేరింది. ప్రస్తుతం పాలక మండలి ఎన్నికలను గడువు ముగిసిన ఎన్నికలు జరపని కార్యవర్గం నిరవధిక వాయిదాకు యత్నం, ఎన్నికలు జరపాలంటున్న మరో వర్గం. ఛాంబర్ సంస్థలో భారీ భవనానికి కసరత్తు, ఆర్థిక ప్రయోజనాల కోసమే వాయిదా. ప్రస్తుత కార్యవర్గంపై ప్రత్యర్థి వర్గం ఆరోపణ. మంత్రుల దగ్గరకు ఛాంబర్ పంచాయతీ. ఆరో తరగతి ఇది మేటి గురుకులాలు చేటు గురుకులాలు అంటూ ఇక్కడ మరో ప్రధానమైన వార్తను మనం చూస్తున్నాం. మేటి గురుకులాలు కాస్త చేటు గురుకులాలు అవుతున్నాయా? అక్కడ విద్యాబుద్ధులు నేర్చుకోవాల్సిన చిన్నారులకు రక్షణే కరువైందా? తీవ్ర ఆందోళన కలిగించే రీతిలో వెలుగు చూస్తున్న పరిణామాలను బట్టి అలానే అనిపిస్తుంది. గురుకులాల్లో సీటు రావడమే గొప్ప అనుకునే పరిస్థితుల్లో ఆ ఆరో తరగతి బాలుడి తల్లిదండ్రులు వచ్చి ఈ గురుకులం వద్దే వద్దంటూ టీసీ తీసుకొని బిడ్డను వెంటబెట్టుకొని వెళ్ళిపోయారు. ఎందుకు అనంటే ఆ బాలుడిపై 9వ క్లాస్ చదువుతున్న ఇద్దరు బాలురు అత్యాచారానికి పాల్పడ్డారు. మరో గురుకులంలో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంటే ఇంకో గురుకులంలో తిష్ట వేసిన ఎలుకలు విద్యార్థులను కొరుకుతున్నాయి. వంగర గురుకుల పాఠశాల విద్యార్థిని ఆత్మహత్య. తల్లిదండ్రులకు విద్యార్థినులను కలిసే అవకాశం ఇవ్వని సిబ్బంది మనోధైర్యం కోల్పోయి ఘాతుకానికి పాల్పడిందన్న తల్లిదండ్రులు. విచారణకు ఆదేశించిన మంత్రి పొన్నం ప్రభాకర్. గిరిజన బాలికల గురుకులంలో ఎలుకల బెడద. 8 మంది విద్యార్థులను కాళ్లకు కొరికిన ఎలుకలు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నారాయణపూర్లో ఘటన.
తల మీద తుపాకీ పెడితే ఒప్పందాలు కుదుర్చుకోం, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి Piyush Goyal. America, European Union సహా పలు దేశాలు, ప్రాంతాల్లో వాణిజ్య ఒప్పందాలపై భారత్ చురుగ్గా చర్చలు జరుపుతోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. తొందరపాటుతో లేదా తలకు తుపాకీ పెట్టడంతో భారత్ వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోబోదని ఆయన శుక్రవారం ఖరాఖండిగా చెప్పేశారు. మేము ఈయూతో చురుగ్గా చర్చలు జరుపుతున్నాం, అమెరికాతోనూ మాట్లాడుతున్నాం. మేము తొందరపడి నిర్ణయాలు తీసుకోము. గడువులతో లేదా తలకు తుపాకీ పెట్టడంతో ఒప్పందాలు చేసుకోబోమని జర్మనీలో జరిగిన బెర్లిన్ గ్లోబల్ డైలాగ్ ఆయన పేర్కొన్నారు. ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులను పెంచే మార్గాల గురించి చర్చించడానికి నాయకులు బెర్లిన్ వ్యాపారులు సమావేశంలో పాల్గొనేందుకు కేంద్ర మంత్రి బెర్లిన్కు వెళ్లారు. అధిక సుంకాలను ఎదుర్కోవడంలో భాగంగా భారత్ కొత్త మార్కెట్లపై దృష్టి సారిస్తుందని గోయల్ చెప్పారు. ఒక దేశం నుంచి ఒక నిర్దిష్ట ఉత్పత్తిని కొనుగోలు చేయాలనే నిర్ణయాన్ని మొత్తం ప్రపంచం తీసుకోవాలన్నారు. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేయడాన్ని ఆపాలని భారత్పై అమెరికా ఒత్తిడి చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పీయూష్ గోయల్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అప్పుల్లో మనమే టాప్. కుటుంబ రుణాల్లో అగ్రస్థానంలో ఏపీ, తెలంగాణ. దేశంలోనే దక్షిణాదిలో ఆధిక్యం. కేంద్ర గణాంకాల శాఖ వెల్లడి. దక్షిణాది ప్రజలకు రుణ చెల్లింపు సామర్థ్యం అధికం. అందుకనే రుణ సంస్థలు అప్పులిస్తున్నాయి నిపుణులు. సామాజిక ఆర్థిక అంశాల్లో ముందంజలో ఉండే దక్షిణాది రాష్ట్రాలకు చెందిన కుటుంబాలు అప్పులు తీసుకోవడంలోనూ దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ముందున్నాయి. ఇక మొత్తం దక్షిణాదిలో 2 తెలుగు రాష్ట్రాలు అగ్రస్థానంలో ఉన్నాయి. ప్రతి 6 నెలలకోమారు విడుదలయ్యే కేంద్ర గణాంకాల శాఖ జర్నల్స్ సర్వేక్షణ ఈ వివరాలు వెల్లడించింది. దీని ప్రకారం దేశంలో వయోజనుల్లో అప్పు తీసుకున్న వారి సంఖ్య సగటు 15% కాగా దక్షిణాది రాష్ట్రాలన్నింటా ఇది 20% పైనే ఉంది. అన్నిట్లోకి అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలవటం గమనార్హం. ఆ రాష్ట్రంలో అప్పు తీసుకున్న వయోజనుల సంఖ్య సగటు 43.7%. ఆ తర్వాత స్థానంలో తెలంగాణ 37.2%లో ఉంది. తదుపరి స్థానాల్లో కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక ఉన్నాయి.
ఇతర రాష్ట్రాల విషయానికొస్తే ఛత్తీస్గఢ్ 6.5, అస్సాం, గుజరాత్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, హర్యానా 8.9% మంది రుణగ్రహీతలను కలిగి ఉన్నాయి. ఢిల్లీలో అత్యల్పంగా కేవలం 3.4% మంది మాత్రమే రుణం తీసుకున్నట్లు తెలిపాయి. అగ్రస్థానంలో బీసీలు. దేశంలో అప్పులు తీసుకుంటున్న వ్యక్తులను, కుటుంబాలను సామాజిక వర్గాల ప్రకారం పరిశీలిస్తే 16.6% బీసీలు అగ్రస్థానంలో నిలవగా 11% ఎస్సీలు అత్యంత దిగువన ఉన్నారు. పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల పరంగా స్వల్ప తేడానే ఉంది. పట్టణాల్లో 14%, గ్రామీణ ప్రాంతాల్లో 15%. అలాగే మతాల వారీగా పెద్ద తేడాలు లేవు. మహిళల కంటే పురుషులు, వివాహితులు, చిన్న కుటుంబాల వారు ఎక్కువగా అప్పులు తీసుకుంటున్నట్లు తేలింది. 2020-21లో నిర్వహించిన 78వ బహుళ ప్రయోజనకర సర్వేలో వెల్లడైన అంశాలు ఆధారంగా ఈ వివరాలను నమోదు చేశారు. సర్వేలో భాగంగా 15 లేదా అంతకంటే ఎక్కువ వయసున్న వారిని ప్రశ్నించారు. సర్వే సమయానికి కనీసం రూపాయలు 500 లేదా అంతకంటే ఎక్కువ అప్పు ఉన్న వారి వివరాలు సేకరించారు. ఈ నివేదికపై ఆర్థిక నిపుణులు స్పందిస్తూ దక్షిణాది రాష్ట్రాల ప్రజలు తలసరి ఆదాయం, ఆస్తులు ఎక్కువ కాబట్టి రుణాలు తిరిగి చెల్లించే సామర్థ్యం ఉంటుందని, అందువల్లే రుణ సంస్థలు వారికి అప్పులను గణనీయంగా ఇస్తున్నాయని పేర్కొన్నారు. ఉబర్, ఓలాకు పోటీగా భారత్ ట్యాక్సీ సహకార విధానంలో తెస్తున్న కేంద్రం. వచ్చే నెల నుంచి ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్, డిసెంబర్ నుంచి దేశవ్యాప్తంగా విస్తరణ. న్యూఢిల్లీ క్యాబ్ సర్వీసులు అందించే ఓలా, ఉబర్కు పోటీగా భారత్ ట్యాక్సీ వస్తుంది. క్యాబ్ నిర్వహణల నుంచి ఎలాంటి కమిషన్లు వసూలు చేయకుండా సహకార పద్ధతిలో నిర్వహించే ఈ సర్వీస్తో అటు క్యాబ్ నిర్వాహకులకు ఇటు ప్రయాణికులకు ప్రయోజనం కలగనుంది. ఓలా, ఉబర్ సంస్థలు క్యాబ్ నిర్వాహకులు, డ్రైవర్ల నుంచి అడ్డగోలుగా 25% వరకు కమిషన్లు వసూలు చేస్తున్నాయని, ప్రయాణాల రద్దు, రద్దీ సమయాల పేరిట ప్రయాణికుల నుంచి అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేస్తున్నాయని ఆరోపణలున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రైవేట్ క్యాబ్ సర్వీసులను ప్రత్యామ్నాయాన్ని అందుబాటులోకి తేవడం, క్యాబ్ నిర్వాహకులు డ్రైవర్లకు ప్రయాణ ఛార్జీలు పూర్తిగా అందేలా చేయడం లక్ష్యంగా కేంద్ర సహకార శాఖ జాతీయ ఈ గవర్నెన్స్ విభాగం భారత్ ట్యాక్సీని రూపొందించింది. రూపాయలు 300 కోట్ల మూలధనంతో సహకార ట్యాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ సంస్థను ఏర్పాటు చేసింది. ఇందులో క్యాబ్ నిర్వాహకుల నుంచి కేవలం రోజువారీ, నెలవారీ సభ్యత్వ రుసుమును మాత్రమే తీసుకుంటారు. నవంబర్ నుంచి ఢిల్లీలో పైలట్ ప్రాజెక్టుగా 650 క్యాబ్లతో భారత్ ట్యాక్సీని ప్రారంభించనున్నారు. డిసెంబర్లో ముంబై, పూణే, భోపాల్, లక్నో, జైపూర్ సహా 20 నగరాలకు, వచ్చే ఏడాది మార్చి నాటికి ప్రధాన నగరాలన్నింటినీ భారత్ ట్యాక్సీని విస్తరిస్తాయి. 2030 నాటికి 1,00,000 మంది క్యాబ్ డ్రైవర్లను భారత్ ట్యాక్సీకి అనుసంధానం చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ఇక అరచేతిపై సూసైడ్ నోట్, వైద్యురాలి ఆత్మహత్య. ఓ ఎస్ఐ తన మీద పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ప్రాణం తీసుకున్న ప్రభుత్వ డాక్టర్. మహారాష్ట్రలో దారుణం, ఎస్ఐపై వేటు. ఆమె ఓ ప్రభుత్వ వైద్యురాలు. తనపై ఓ పోలీస్ అధికారి గత 5 నెలల్లో 4 సార్లు దారుణ అత్యాచారానికి పాల్పడ్డారని, అతడి తీవ్ర శారీరక మానసిక వేధింపులను తాళలేకే ప్రాణాలు తీసుకుంటున్నట్లు అరచేతిపై సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నారు. మహారాష్ట్రలో గురువారం రాత్రి జరిగిన ఈ ఘటన ఆ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. తీవ్ర రాజకీయ దుమారానికి దారితీసింది. ఘటనపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతుండటంతో మహారాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్య చేపట్టింది. ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఆదేశాల మేరకు వైద్యురాలు ఆరోపణలు గుప్పించిన ఎస్ఐని సస్పెండ్ చేస్తున్నట్లు అక్కడి పోలీసు ఉన్నతాధికారులు ప్రకటించారు. మృతురాలు సతారా జిల్లాలో వైద్య అధికారిగా పనిచేస్తున్నారు. తనపై గోపాల్ బాద్నే అనే ఎస్ఐ 4 సార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని అరచేతిపై ఆమె రాసుకున్నారు. Assistant police inspector Lad Putre కూడా తనను మానసికంగా తీవ్ర వేధింపులకు గురి చేశారని ఆమె ఆరోపించారు. ఈ పోలీస్ అధికారుల వేధింపుల గురించి ఆమె గతంలోనే అంటే జూన్ 19న పల్తాన్ డిఎస్పీకి లేఖ రాశానని లేఖలో ఆమె ఇవే ఆరోపణలు చేశారు. గోపాల్ లాడ్పుత్రే కారణంగా తాను తీవ్ర మానసిక ఒత్తిడిలో కూరుకుపోయానని, ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి విచారణ చేసి ఆ ఇద్దరి పోలీసు అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని లేఖలో ఆమె పేర్కొన్నారు. వైద్యురాలు 2 ఏళ్ల క్రితమే సతారా ఆసుపత్రిలో డ్యూటీలో చేరారు. పోస్టుమార్టం ఫిట్నెస్లపై నకిలీ నివేదికల కోసం ఆమెపై పోలీస్ అధికారులు తీవ్ర ఒత్తిడి చేశారని, ఆ వేధింపులు భరించలేకే ఆమె ప్రాణాలు తీసుకున్నారని వైద్యురాలి బంధువులు ఆరోపించారు. పోలీస్ అధికారుల వేధింపులపై డీఎస్పీ, ఎస్పీకి ఆమె 2-3 సార్లు లేఖలో ఫిర్యాదు చేశారని, అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన విమర్శించారు. వైద్యురాలి చావుకు కారణమైన పోలీసు అధికారులను వెంటనే అరెస్టు చేసి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. వైద్యురాలి ఆత్మహత్య ఘటన నేపథ్యంలో మహారాష్ట్ర సర్కారుపై రాష్ట్ర కాంగ్రెస్ నేత నామ్దేవరావు ఎక్స్ వేదికగా తీవ్ర విమర్శలు గుప్పించారు. మహిళలను రక్షించాల్సిన పోలీసులే వారిని వేధిస్తే న్యాయం ఎలా జరుగుతుందని ప్రశ్నించారు. తన పట్ల పోలీసు అధికారులను దుశ్చర్యలపై గతంలోనే బాధితురాలు లేఖలు రాసినప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు అని నిలదీశారు. దారుణాలకు పాల్పడుతున్న పోలీసులకు మహారాష్ట్ర ప్రభుత్వమే కాపాడుతుందని తీవ్ర విమర్శలు చేశారు. వైద్యురాలి ఆత్మహత్య ఘటన దురదృష్టకరమని మహారాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామి అయిన బీజేపీ పేర్కొంది. తన మీద జరుగుతున్న వేధింపులపై వైద్యురాలు గతంలోనే ఉన్నతాధికారులకు లేఖ రాసినట్లుగా తన దృష్టికి వచ్చిందని, దీనిపై విచారణ జరుపుతామని బీజేపీ ఎమ్మెల్సీ మహారాష్ట్ర మహిళా ప్రెసిడెంట్ చిత్రవాగ్ పేర్కొన్నారు. కాగా గతంలో వైద్యురాలు రాసిన లేఖపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలంటూ మహారాష్ట్ర మహిళా కమిషన్ ఆ రాష్ట్ర పోలీసులను ఆదేశాలు జారీ చేసింది. ఇక అమెరికాలో 2 ఉద్యోగాలు చేస్తున్న భారతీయుడి అరెస్ట్, 15 ఏళ్ల జైలు శిక్ష విధించే అవకాశం. అమెరికాలో 2 ఉద్యోగాలు మూన్ లైటింగ్ చేస్తున్న ఓ భారతీయుడిని అక్కడి అధికారులు అరెస్ట్ చేశారు. మోహుల్ గోస్వామి అనే ఆ వ్యక్తి న్యూయార్క్లో ఉంటూ New York state information technology services కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు. అదే సమయంలో మల్దా పట్టణంలోని గ్లోబల్ ఫౌండ్రీ అనే సెమీ కండక్టర్ కంపెనీలో 2022 మార్చి నుంచి కాంట్రాక్టర్గాను చేస్తున్నాడు. దీనిపై ఓ ఈమెయిల్ ద్వారా సమాచారం అందడంతో అధికారులు విచారణ చేపట్టి అతడు 2 ఉద్యోగాలు చేస్తున్నట్లు నిర్ధారించారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులను నిజాయితీగా నిర్వహించాలని, కానీ గోస్వామి దాన్ని ఉల్లంఘించినట్లు పేర్కొన్నారు. ఈ నెల 15న గోస్వామిని అరెస్టు చేసి జడ్జి ముందు హాజరుపరిచారు. అనంతరం వ్యక్తికి పూచికత్తుపై విడుదలయ్యాడు. ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. విచారణలో నేరం నిరూపణ అయితే అతడికి దాదాపు 15 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా విధించే అవకాశం ఉందని అంచనా వేశారు.
ప్రచార వ్యూహకర్త పీయూష్ పాండే కన్నుమూత. అబ్ కీ బార్ మోదీ సర్కార్ నినాదం ఆయన సృష్టించింది. 11 ఏళ్ల క్రితం లోక్సభ ఎన్నికల సమయంలో బీజేపీ ప్రచారానికి అబ్ కీ బార్ మోదీ సర్కార్ నినాదాన్ని రూపొందించిన ప్రచార వ్యూహకర్త పీయూష్ పాండే శుక్రవారం తెల్లవారుజామున ముంబైలో కన్నుమూశారు. ఆయన వయసు 70 ఏళ్ళు. 1982లో ఒగిల్వీ ఇండియా ప్రకటన సంస్థలో చేరిన ఆయన తన ప్రకటనలో పాశ్చాత్య ధోరణులను పక్కన పెట్టి భారతీయ భాషల్లో భావోద్వేగాన్ని చేర్చడం ద్వారా కొత్త ఒరవడిని సృష్టించారు. అన్ని భాషల సంస్కృతులను మేళవిస్తూ దేశం మొత్తాన్ని ఉర్రూతలూగించిన మిలే సూర్ మేరా తుమారా పాటను ఈయనే రాశారు. పల్స్ పోలియో ప్రచారానికి దో బూంద్ జిందగీకి, క్యాడ్బరీ డైరీ మిల్క్ చాక్లెట్ కోసం కుచ్ ఖాస్ హై, ఫెవికాల్ కోసం ఫెవికాల్ కా మజ్బూత్ జోడ్ హై టుటేగా నహీ పంచ్ లైన్లతో ఆయన రూపొందించిన ప్రకటనలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇంటింటా జనం గొంతులో పలికాయి. పీయూష్ పాండే పద్మశ్రీ గ్రహీత. రాజస్థాన్ తరపున రంజీ క్రికెట్ ఆడారు. ఆయన సోదరి ఇలా అరుణ్ ప్రముఖ బాలీవుడ్ నటి. 2013లో మద్రాస్ కేఫ్ సినిమాలో నటించారు. పీయూష్ పాండే మృతిని ప్రధాని నరేంద్ర మోదీ, బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ తదితరులు సంతాపం తెలిపారు. ఆయన సృజనాత్మకత, మేధోశక్తిని గుర్తు చేసుకున్నారు. డిజిటల్ సేవలు, టెలికాం, సైబర్ సెక్యూరిటీ.